ఇందాక నుంచి ఒక డౌట్ అండి నాకు. ఇక్కడ 3 జార్స్ ఉన్నాయి కదా, ఈ 3 కంటైనర్స్లో ఒక్కొక్క honey ఒక్కొక్క కలర్ ఉంది. అదేంటి కంటైనర్ కలరా లేకపోతే honey డిఫరెంట్ కలర్ ఉందా? నాకు ఇందాక నుంచి డౌట్ ఉంది. పైన చూస్తున్నటువంటి హనీస్ కూడా ఒక్కొక్క ఎల్లో, ఒకటి డార్క్ కలర్స్ అలా ఉన్నాయి. ఏంటి అది, జార్ కలర్సా లేకపోతే honey కలరా?
ఇది కలర్స్ అనేది ఎందుకు డిఫరెన్స్ ఉంటాయంటే ఇప్పుడు ఇది వచ్చేసి అజ్వైన్ అండి. అజ్వైన్ ఇది వాము తోటలో తీసుకొస్తుంది. ఆ ఫ్లవర్ తీసుకొచ్చినప్పుడు అజ్వైన్ ఇదేంటంటే కలరింగ్ అనేది డార్క్ ఉంటుంది ఎప్పుడైనా సరే. ఇది అజ్వైన్.
ఓ
ఇది వచ్చేసి మల్టీ అండి మనకి.
okay.
అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ నుంచి తీసుకొస్తుంది ఇది honey.
Okay.
కాబట్టి ఇది డిఫరెంట్ కలర్ ఉంటుంది. ఇప్పుడు ఇది వచ్చేసి దీనికి మళ్ళీ ఇంకొంచెం డిఫరెంట్ ఉంటుంది.
Light colour.
ఇది లైట్ ఉంటుంది. ఇది లెమన్ అండి. ఇది అంటే కంప్లీట్గా లెమన్ తోటలో పెట్టింది ఇది.
Okay.
అంటే ఇది మేము ఎలా డిసైడ్ చేస్తామంటే ఇది లెమన్, ఇది మల్టీ, ఇది అజ్వైన్ అని. ఏంటంటే 60 to 70% ఏదైతే ఫ్లోరా అయితే ఎక్కువ ఉంటుందో దానికనేది ఆ ఫ్లోరా నేను పెడతామని. అంటే ఫ్లోరా అంటామండి మనము, ఫ్లేవర్ అనము.
Okay. Okay.
Flavour అంటే ఏంటంటే మనం మిక్స్ చేసి ఏదైనా మిక్స్ చేస్తే దాన్ని ఫ్లేవర్ అంటాం.
Yeah.
ఇది అనేది ఫ్లోరా అండి. ఫ్లోరా అంటే ఫ్లవర్. ఆ ఫ్లవర్ నుంచి తీసుకొచ్చింది కాబట్టి మనం ఫ్లోరా అంటాము.
Okay.
ఇది అజ్వెన్ ఫ్లోరా నుంచి తీసుకొచ్చిందండి.
Okay.
Ajwain ఏంటంటే డార్క్ ఉంటుందండి. ఇది మల్టీ అండి. ఇది లెమన్. ఇది లెమన్ నుంచి తీసుకొచ్చింది. 60% ఆఫ్ లెమన్ తోటలో పెట్టింది.
Okay.
ఇంకోటి ఏంటంటే honey ఎప్పుడు ఒక కలర్ ఉండదండి, డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఇప్పుడు మనము బయట చాలా ప్రోడక్ట్స్ ఉంటాయి. ఆ honey ఎప్పుడు ఒకే కలర్ ఉంటుంది. మీరు ఎప్పుడు వెళ్ళండి ఎప్పుడు ఒకటే కలర్ మెయింటైన్ చేస్తారు.
అవును. అవును.
అదేంటంటే మనము దాని గురించి మనం ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయకూడదు. అదేంటంటే honey ఎప్పుడు ఒక కలర్ రాదు, ఎప్పుడైనా సరే డిఫరెంట్.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఎప్పుడు వెళ్ళి అదే ఫ్లవర్ నుంచి తెస్తాను లేదు, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ నుంచి తీసుకొస్తారు, డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఒక కలర్ అయితే ఉండదండి honey, ఎప్పుడైనా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి.
సో చూసారు కదండి, నిజంగానే honey డిఫరెంట్ కలర్స్లో. ఫస్ట్ నేను జార్ కలర్స్ అనుకున్నాను, బట్ honey pure honey ఎప్పుడు కూడా ఒకే కలర్లో అస్సలు ఉండదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, మంచి న్యూస్ తెలిసింది. అండ్ పర్టికులర్గా ఒక ఫ్లోరా నుంచి వచ్చేది ఒక్కొక్క కలర్ పైన డిపెండ్ అయి ఉంటుంది. సో ఇలా మనకి 3 కలర్స్ ఉన్నాయన్నమాట. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, బయట మనం honey తీసుకునేటప్పుడు అది ఎప్పుడు ఒకే కలర్లో ఉంటుంది. pure honey మాత్రం ఎప్పుడు ఒక కలర్లో ఉండదు. pure honey అంటే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి.